Hi friends, welcome to HNR Job Updates. ఎవరైనా ఛానల్ను కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. రేపు వచ్చేసి AP Group 2 case hearing అయితే ఉంది. అంటే ఏప్రిల్ 3వ తారీఖు రేపైతే హీరింగ్ అనేది ఉందన్నమాట. రేపు ఏం జరుగుతుందా అనేది అని చెప్పేసి Ap Group 2 అభ్యర్థుల్లో సర్వత్రా ఉత్కంఠ అయితే నెలకొని ఉన్నదన్నమాట. దీనికి ఇంత ఇంపార్టెన్స్ ఎందుకు ఉంది అంటే, General adminstration Department వారు కౌంటర్ అఫిడవిట్ దాఖలు చేయడం జరిగింది కోర్టుకి. ఈ కౌంటర్ అఫిడవిట్ గురించి, అందులో ఉన్నటువంటి Points గురించి అయితే రేపు గవర్నమెంట్కు అలాగే పిటిషనర్స్కి సంబంధించిన లాయర్స్ మధ్య వాదనలు ప్రతివాదనలు జరిగే అవకాశం ఉంది. అలాగే మనకి ఇప్పుడు ఏవైతే గ్రూప్ 2 సంబంధించి మెయిన్స్ రిజల్ట్స్, మార్క్స్ రిజల్ట్స్ హోల్డింగ్లో ఉన్నాయో దానికి సంబంధించి కూడా ఒక కొలిక్కి వచ్చే అవకాశం అయితే ఉంది. రేపైతే 100కు 100% ఈ అంశంపై వాదనలు ప్రతివాదనలు జరుగుతాయి. కౌంటర్ అఫిడవిట్లో గవర్నమెంట్ ఏ అంశాలను పొందుపరిచింది అనేది రేపు హీరింగ్లో అయితే మనకు తెలుస్తుంది. అలాగే గ్రూప్ 2 ఈ కేసుకు సంబంధించి ఏం జరుగుతుంది అనే అవగాహన రేపైతే అభ్యర్థులకు మ్యాక్సిమం వచ్చేస్తుంది. ఏది ఏమైనప్పటికీ రేపు జరిగే హీరింగ్ గురించి Ap Group 2 అభ్యర్థులైతే సర్వత్రా ఉత్కంఠ నెలకొని ఉన్నది. రేపు హీరింగ్ అయిపోగానే మన ఛానల్లో అయితే కేసుకు సంబంధించిన అప్డేట్ అయితే మనం ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటి వరకు మన ఛానల్ను ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. రేపు హీరింగ్ తర్వాత న్యూ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you for watching this video.